తీసుకుంటాడు ఏంట్రా మైక్ ఇవ్వకుండా మేము ఇద్దరం ఒకే మైక్లో
ఈరోజు
అజయ్ అనగానే ఇవ్వచ్చు కదా.
Sri Chaturya School first anniversary సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి యొక్క చైర్మన్ రామకృష్ణ గారికి, అదేవిధంగా మన ప్రిన్సిపాల్ కిరణ్ కుమార్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి, వేదిక ముందున్నటువంటి ఈ యొక్క టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కు, ఇక్కడికి విచ్చేసినటువంటి చిన్నారుల తల్లిదండ్రులకు అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, చిన్నారులైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ముందుగా నా ఆశీస్సులు కూడా మీ అందరికీ కూడా అందజేస్తూ ఉన్నా.
వాళ్ళు నీ దగ్గర ఉంటేనా?
యాక్చువల్గా ఫంక్షన్కి ఆలస్యంగా వచ్చినందుకు క్షమించాలి, ఎందుకంటే ఆఫీస్ దగ్గర కూడా మరి రావడానికి ప్రయత్నం చేసినా కూడా వందలాది మంది ఉండడంతో వాళ్ళ గ్రీవెన్సెస్ అప్లికేషన్స్ తీసుకుని వాళ్ళని క్లియర్ చేసి ఆఫీస్ నుంచి పరిగెడుతూ పరిగెడుతూ వచ్చే సమయానికి ఈ సమయం అయింది. 6 గంటలకి ఎర్లీగా వద్దామంటే అప్పటికి ఇంకా ప్రిపరేషన్ అవ్వలేదని చెప్పడంతో డిలే అయింది. అందుకు క్షమించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మరి ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే రామకృష్ణ గారు నాకు కూడా బాగా పరిచయం. గతంలో ఆయన చైతన్యలో పనిచేసినప్పుడు కూడా, అప్పుడు కూడా మా పాప కూడా ఆ చైతన్యలో చదువుకునేటప్పటి నుంచి కూడా నాకు ఆయనతో మంచి పరిచయం. రామకృష్ణ గారు అంటే ఒక మంచి క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, ఒక లైఫ్లో పర్ఫెక్ట్గా ఒక నిబద్ధతతో పనిచేసేటువంటి వ్యక్తి. ఆయన ఈరోజు ఇండివిజువల్గా ఒక ఇన్స్టిట్యూషన్ని తీసుకురావడం అని అంటే మరి ఈవేళ మళ్ళీ ఎంతోమందికి ఈ పాలకొల్లు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ఒక మంచి నాణ్యమైన విద్యను అందిస్తారనేటువంటి నమ్మకం, విశ్వాసం రామకృష్ణ గారితో నాకు ఉన్నటువంటి పరిచయంతో కలిగినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు కూడా నేను అడిగా Sri Chaturya మరి మనం తీసుకున్నది ఈ యొక్క జూన్ నెల ఫస్ట్ ఇయర్ ఇది. అటువంటిది స్ట్రెంగ్త్ ఎంత అంటే దగ్గర దగ్గర 550 మంది పైబడి ఉన్నారన్నారు. మరి ఒక ఎల్కేజీ నుంచి 10th class the first టైమే మన ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసినప్పుడే ఒక మంచి నెంబర్తో ఈరోజు ఈ స్కూల్ స్టార్ట్ అయింది అని అంటే ఆయనకి మీద మీ అందరికీ ఉన్నటువంటి నమ్మకం. అదేవిధంగా ఇప్పుడే ప్రిన్సిపాల్ గారు కానీ, అదేవిధంగా ఇప్పుడు మరి రామకృష్ణ గారు మిసెస్ ఆవిడ కూడా ఇంతకుముందు ప్రిన్సిపాల్గా చేసినటువంటి వ్యక్తి. అంటే ఈ రకంగా ఒక మంచి ఫ్యాకల్టీ, ఒక ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి మంచి ఫ్యాకల్టీ ద్వారా మళ్ళీ ఈ యొక్క స్కూల్లో మంచి విద్యను మీ అందరికీ అందిస్తున్నందుకు మరి రామకృష్ణ గారికి మీ అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క స్కూలు భవిష్యత్తులో మరింత దినదినాభివృద్ధి చెందుతుందనే నమ్మకం. ఎందుకంటే ఏ స్కూల్ అయినా సరే బాగా వృద్ధిలోకి రావాలి అని అంటే ఖచ్చితంగా 4 అంశాలు దానికి దోహదపడాలి. ఒకటి, మంచి మేనేజ్మెంట్ ఉండాలి. అదేవిధంగా మంచి పేరెంట్స్ కలిగి ఉండాలి. థర్డ్, మంచి టీచింగ్ స్టాఫ్ ఉండాలి. 4, ఆ స్టూడెంట్స్లో చదువుకోవాలనేటువంటి ఆ బలమైనటువంటి కాంక్ష, ఒక మంచి స్టూడెంట్స్. అంటే ఈ 4 ఎక్కడైతే ఉంటాయో ఖచ్చితంగా ఆ ఇన్స్టిట్యూషన్ మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఉంటుంది. అందులో మంచి మేనేజ్మెంట్, ఇప్పుడే నేను చెప్పాను రామకృష్ణ గారి గురించి, ఆయన ఫ్యాకల్టీ గురించి. అటువంటి ఒక మంచి మేనేజ్మెంట్ శ్రీ చాతుర్యకు ఉంది. అదేవిధంగా మంచి పేరెంట్స్, ఎందుకంటే మీరు కూడా, ఎందుకంటే ప్రతి పిల్లవాడి చదువు కూడా ఫస్ట్ అమ్మ దగ్గరే మొదలవుతుంది. అమ్మే పిల్లలకి ఆది గురువు. అంచేత ఖచ్చితంగా ఒక తల్లిగా, ఒక అమ్మగా మనం కూడా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చేటువంటి విధంగా, మంచి ఫౌండేషన్ ఇచ్చేటువంటి విధంగా మనం కూడా తల్లిగా మనం కృషి చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా పిల్లలకు కూడా మనం మొట్టమొదటి రోల్ మోడల్ ఎవరంటే తండ్రే. ఎందుకంటే తండ్రిని మనం గమనించం కానీ పిల్లలు మాత్రం మనం గమనిస్తూ ఉంటారు. అంచేత ఏదైతే ఆ తండ్రి అడుగుజాడలు నడవాలనేటువంటి విధంగా ఫస్ట్ రోల్ మోడల్గా తండ్రిని తీసుకునేటువంటి పరిస్థితి చిన్నపిల్లల్లో కూడా ఉంటుంది. ఈ రకంగా ఒక పేరెంట్స్గా మనం మంచి స్థానంలో ఉంటే ఒక ఉన్నతమైనటువంటి విలువలతో కూడిన విద్య అనేది వాళ్ళకి లభ్యమవుతుంది. అటువంటి మంచి పేరెంట్స్గా మీరు ఉండాలని, అదేవిధంగా మంచి టీచింగ్, ఇప్పుడే చెప్పా, ఎందుకంటే టీచింగ్ అంటే ఏదో పుస్తకాల్లో ఉండేటువంటి పరిజ్ఞానాన్ని మాత్రమే అందించడం కాదు. ఆ స్టూడెంట్ పట్ల ఒక ఫిలాసఫర్గా, ఒక గైడ్గా, ఒక ఫ్రెండ్గా ఉండి ఆ స్టూడెంట్స్లో ఉండేటువంటి మెరిట్స్ ఏమున్నాయి, డిమెరిట్స్ ఏమున్నాయి అనేది ఐడెంటిఫై చేసి వాటికి ఎవరైతే బోధన చేస్తారో వాళ్ళే నిజమైనటువంటి ఉపాధ్యాయులు, అటువంటి బెస్ట్ టీచర్స్. ఎందుకంటే గతంలో ఆయన చేసినటువంటి విద్యారంగంలో ఆయనకున్న అనుభవంతో, ఆయనకున్నటువంటి పరిచయాలతో అట్లా బెస్ట్ ఫ్యాకల్టీస్ని, బెస్ట్ టీచింగ్ ఫ్యాకల్టీస్ని అంతా కూడా ఈ స్కూల్లో ఉన్నారు. కాబట్టి ఆ రకంగా మంచి టీచింగ్ స్టాఫ్ మీకు ఉండడం, అదేవిధంగా స్టూడెంట్స్కు కూడా మీరు కూడా కష్టపడి పనిచేస్తూ, ఎందుకంటే కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. మనం కష్టపడి కృషి చేస్తే సాధించలేనిదంటూ ఈ ప్రపంచంలో ఏమీ లేదు. అంచేత మనం ఏదైతే ఒక టార్గెట్ పెట్టుకుని ఆ టార్గెట్ని రీచ్ అయ్యేటువంటి విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా ఒక స్టూడెంట్ ముందుకెళ్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అంచేత ఈ రకంగా శ్రీ చాతుర్యలో ఒక మంచి మేనేజ్మెంట్, మంచి పేరెంట్స్, మంచి టీచింగ్, మంచి స్టూడెంట్స్ ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ యొక్క శ్రీ చాతుర్య అనేది పాలకులకే మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చేటువంటి ఇన్స్టిట్యూషన్గా మాత్రం వెలుగొందుతుందని ఈ సభాపూర్వకంగా ఒక నమ్మకంతో మీ ద్వారా అందరికి కూడా చెప్తున్నానని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడ చదువుకుతున్నటువంటి చిన్నారులైనటువంటి విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తు అంతా కూడా బాగుండాలని, భవిష్యత్తులో మరింత ఉన్నతమైనటువంటి స్థాయికి, స్థానానికి వాళ్ళందరూ కూడా చేరుకోవాలని మనసారా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Thank you sir, thank you so much.
Thank you sir, thank you for your valuable message sir.
Staff, staff,
Small.
Dear staff.
I request all the staff members to come on to the dais.
I request all the staff members to come on to the stage.